హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mahesh rosters. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీ Kollu, పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలపండి ఫ్రెండ్స్. అలాగే వీటి యొక్క వివరాల కోసం వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఈ కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కోడ్డాగ ఫ్రెండ్స్. హైటు ఇరవై మూడు, వెయిట్ మూడు కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి పద్నాలుగు నెలలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి పదివేల రూపాయలుగా అయితే బ్రదరు చెప్పడం జరిగింది. అలాగే రెండో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కక్కిరాయి ఫ్రెండ్స్. హైటు ఇరవై ఒకటి, వెయిట్ రెండు కేజీలన్నర. అలాగే దీని వయసు వచ్చేసరికి పన్నెండు నెలలుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి మూడు వేల ఐదు వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. ఇదైతే చిన్న పందానికి యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చూసుకోండి. బ్రదర్ అయితే మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ ఫ్రంట్ పెడతారు ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకైతే సబ్స్క్రైబర్స్ తక్కువగా ఉన్నారు, తప్పకుండా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరొకరు చూసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికర్ల విలేజ్, కంచికర్ల మండలం, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్స్ ఫ్రెండ్స్. వీటి యొక్క వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తున్నాను, చూసి కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి, లైక్ చేసిన వాళ్ళకి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి పేరు పేరున ధన్యవాదములు. Thanks friends. జై హింద్.